ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి పట్టు కలెక్షన్ అయితే చూసేద్దాం. దేనికి అదే ఉన్నాయి కలర్స్ అయితే. ఇంకొక కలర్ చూద్దాం. చాలా బాగుంది. ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా బాగుంటాయండి. నీట్ గా, రిచ్ గా, క్లాస్ గా, అఫీషియల్ గా ఉంటాయి ఈ శారీస్ అయితే. పళ్ళు ఇది సూపర్ ఉన్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ రోజు మనము రమా హ్యాండ్లూమ్ స్టోర్ 6 YARDS కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాము, మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నవి కూడా. ఈ రోజు ఏంటంటే ఫెస్టివల్ వస్తున్నాయి కదా మనకి సంక్రాంతి, సో కాబట్టి కాస్ట్లీ శారీస్ చూద్దామండి. గద్వాల్ సీకో శారీస్ అయితే చూడబోతున్నాము. అడ్రస్ క్లియర్ గా చెప్తానండి. మనకి ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటుంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ ఉంటుందండి కరెక్ట్ గా. ఇది Nandamuri road, Brindavan colony, Vega jewellers road అంటారు అనమాట. సో ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చేసేయండి. ముందుకు వచ్చిన తర్వాత మీకు రమా ఫ్యాబ్రిక్స్, రమా క్లాత్ స్టోర్స్ ఉంటాయి. అవి దాటిన తర్వాత 6 YARDS అయితే కనిపిస్తుంది. ఈ రోజు అయితే మనము గద్వాల్ సీకో శారీస్ అయితే చూద్దామండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి పట్టు కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్, ఇవన్నీ కూడా గద్వాల్ సీకో శారీస్ అండి. ఇవేంటంటే మనకి 5150 రూపీస్ దగ్గర నుంచి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో గద్వాల్లోనే కాటన్ ఉంటుంది. కాటన్ వచ్చేసి మనకి 3000 నుంచి కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో మనం ఈ రోజు అయితే సీకో శారీస్ అయితే చూడబోతున్నాము 5150 దగ్గర నుంచి. ఇదిగోండి, ఇవి గద్వాల్ సీకో శారీస్ అన్నమాట. చాలా ఫోల్డింగ్ డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. అండ్ బార్డర్ టూ సైడ్స్ కూడా బార్డర్ కడితే అసలు ఈ శారీస్ లుక్ చాలా బాగుంటదండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, కల్నేత షేడ్స్ కూడా. మీకు అది పళ్ళు వస్తుంది స్ట్రైట్ లైన్స్ తో. అండ్ ఇది వచ్చేసి శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళని లేదు చిన్నవాళ్ళని లేదు. మంచి క్లాసీ లుక్ ఉంటాయి, అఫీషియల్ గా ఉంటాయి శారీస్ అయితే. ఒక శారీ చూద్దాము, ఊరికే అలా వేసుకుని చూపిస్తా ఎలా ఉంటది లుక్ అని. ఇదిగోండి, మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, ఇలా ఉంటదండి శారీ అయితే. చాలా బాగుంటుంది, మంచి ఫెస్టివల్ కలెక్షన్ అయితే చెప్పొచ్చు. ఇదన్నమాట శారీ. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది స్ట్రైట్ లైన్స్ తో పళ్ళు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 5150 రూపీస్ అండి. టోటల్ గా మనకి శారీ ఇలా ఉంటుంది. వీటికి బ్లౌజులు అయితే ఉండవండి, వీటికైతే బ్లౌజులు ఉండవు. మనం డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇలాగే పట్టుల్లోనే సీకోల్లోనూ మనకి మా ఫ్యాబ్రిక్స్ లో వాటిలో ఇంకా బ్లౌజెస్ అయితే ఉంటాయండి, తానుల్లో ఉంటాయి. సో అక్కడ మీరు తీసుకోవచ్చు. ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నాను. కలర్స్ అయితే ప్రతిదీ దేనికి అదేనండి, మంచి కలెక్షన్. ఇదంతా పళ్ళు, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. పీకాక్ బ్లూ అయితే మనకి ఇట్లాగా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం పీకాక్ బ్లూ ఉంటుంది కలర్ అయితే. సో ఇట్లాగా మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటది, ప్రతి కలరు చాలా బాగుంటది. మస్టర్డ్ ఎల్లో చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి రెడ్ కలర్ లో మనకి పళ్ళు. అఫీషియల్ గా ఉంటాయండి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. ఇట్లా బార్డర్స్ వచ్చాయి టూ సైడ్స్. అండ్ మనకి పళ్ళు ఇలా ఉంటుంది. శారీ కలర్ ఇది.
ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కాస్ట్ చెప్పాను కదా, 5150 రూపాయలండి. 5150 రూపీస్లో వస్తున్నాయి. అండ్ ఇదిగోండి గద్వాల్ సీకో, చాలా డిఫరెంట్ లుక్ ఉంటాయి ఇట్లా అండి. పింక్కి మనకి మెరూన్ కలర్లో వచ్చింది బార్డర్ అయితే. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేసాను కదా, చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందని. చాలా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. ఇలా ఉంటుందండి లుక్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటదండి. దీనికి మనకి మెరూన్ కలర్ లో మనము గద్వాల్లో ఉంటది, తానుల్లో ఉంటాయి కదా రమా ఫ్యాబ్రిక్స్ లో, దీనిలో రా సిల్క్ లో కూడా ఉంటాయి, ప్యూర్ లో వస్తాయి. వాటిలో కనుక బ్లౌజ్ తీసుకొని సెట్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా ఉంటుంది పళ్ళు. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. And light weight handloom saris అండి. 5150 రూపీస్. ఫెస్టివల్ కదా, మనకి కాస్ట్లీ శారీస్ అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, పికాక్ బ్లూ. పళ్ళు వచ్చేసి పికాక్ బ్లూ ఉంటది. శారీ మొత్తం డార్క్ వైలెట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూసారా అసలు ఎంత బాగున్నాయో. నేత చీరలు అండి ఇవన్నీ కూడా. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మంచి డార్క్ కలర్ అయితే ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. అంటే కలర్ కాంబినేషన్ అనేది రేర్ అన్నమాట. వైలెట్ కి ఎక్కువగా ఎల్లో కలర్ బార్డర్ ఏదో వస్తా ఉంటది కదా, గ్రీన్ అట్లాగా. అలా కాకుండా ఇది చూడండి ఇలా ఉంటుంది శారీ. ఇలాగ మంచి dark colours and colour combinations కూడా అసలు చాలా బాగున్నాయండి. ఇదే కాదు, ఇంకా వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇది ఒకటి చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. కల్నేత షేడ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక డిఫరెంట్ కలర్. అసలు ఈ కలర్ చెప్పడానికి లేదు, నాకైతే తెలియదు ఈ కలర్ ఏంటో కూడా. ఇది వచ్చేసి రెడ్. ఇక్కడ చూడండి కల్నేత షేడ్ చాలా బాగుంది. ఓపెన్ చేసే కొద్దీ హైలైట్ అవుతుందండి. రెడ్ అండ్ దీనిలో ఇంకొక కలర్ మిక్స్ అయ్యింది, అందుకే కల్నేత షేడ్ కదా నేను చెప్పలేకపోతున్నా. దీన్ని కూడా ఒక్కసారి చూద్దాము. 5150 రూపీస్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కల్నేత షేడ్స్లో. ఒకసారి చూద్దాము. ఇట్లా ఉంటదండి. సూపర్ ఉన్నాయి అసలు శారీస్. కలర్స్ బాగున్నాయండి, కలెక్షన్ చాలా బాగుంది. ఇలా ఉంటుందండి. పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టచ్చు అండి. నాకు తెలిసి మామూలుగా అయితే పెద్దవాళ్ళు కడతారేమో అనుకుంటున్నాను. నేను ఎందుకు వేసుకుని చూపిస్తున్నానంటే మనకు కూడా ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. సో మనమైనా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి, రిచ్ లుక్ ఉంటాయి. ఇలా అండి.
5150 rupees. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఒక 2-3 కలర్స్ అయితే నేను ఇంకా చూపిస్తున్నాను, ఎందుకంటే కలర్స్ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. డిఫరెంట్ కలర్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి మనం ఎలా ఉంటది అనేది చూద్దాము. డిఫరెంట్ షేడ్స్ అండి, ఇట్లా డార్క్ అండ్ మనకి పేస్టల్ షేడ్స్ యాడ్ అయ్యాయి. ఇలా చూద్దాం. ఇవి ఫోల్డింగ్ ఏంటంటే ఓపెన్ చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంది, మళ్ళీ ఫోల్డ్ చేయడం కూడా కష్టం అవుతుంది కదా. ఇట్లా ఉంటదండి శారీ లుక్ అయితే. ఇలా చూడండి అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. డార్క్ కలర్ కి పేస్టల్ షేడ్ వచ్చి గ్రీన్ బోర్డర్ ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇలా వస్తది. అండ్ పళ్ళు కూడా మనకి ఇట్లా ఉంటది. పళ్ళు చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో. ఫెస్టివల్ కలెక్షన్ అంటే సో సెట్ అవుతుంది అనమాట కరెక్ట్ గా. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలరు. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి, ఇంకా కలర్స్ చూద్దాము. పికాక్ బ్లూ కూడా చాలా బాగుంటది. పికాక్ బ్లూ కి మెజంతా షేడ్ వచ్చింది. ఇదిగోండి మెజంతా కలర్ వచ్చేసి మనకి పళ్ళు, శారీ మొత్తం కూడా పికాక్ బ్లూ అండి. దానికి కూడా మళ్ళీ ఇలా బార్డర్ వచ్చింది పళ్ళు కలరే. ఈ కలర్ కూడా ఇదేంటంటే ఎక్కువ పట్టు శారీస్ ఇలాగా కాస్ట్లీ శారీస్ లో ఈ కలర్ చాలా బాగుంటది. నార్మల్ శారీస్ లో కన్నా కాస్ట్లీ శారీస్ లో వచ్చేసి కలర్ హైలైట్ అవుతుంది అనమాట. ఇది చూడండి ఇట్లా ఉంటుంది శారీ, ఎంత బాగుందో నిజంగా చాలా బాగుందండి. 5150 రూపీస్ లో వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా రిచ్ లుక్ అండి, చాలా బాగుంది. ప్రతిదీ అండి దేనికి అదే ఉన్నాయి కలర్స్ అయితే. ఇంకొక కలర్ చూద్దాం. మనం చూసాం కదండి పీకాక్ బ్లూ శారీ. ఇది వచ్చేసి కాస్ట్ 5450 రూపీస్ అండి. ఒకసారి మీరు చూడొచ్చు, 5450 రూపీస్. అట్లా కొంచెం వేరియేషన్ ఉన్నాయి. సేమ్ 5150లో ఉన్నాయి, 5450లో కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది వచ్చేసి 5150 పడుతుంది. ఇది చూద్దాం ఒకసారి. ఇది చూడండి 5150 అన్నమాట. Grey and black colour combination. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, అంత బాగుంటది ఈ శారీ కలర్ కూడా. బ్లాక్ అండ్ గ్రే చాలా చాలా బాగుంటది ఈ శారీ. ఒకసారి చూద్దాం, నాకు బ్లౌజ్ కి చక్కగా సెట్ అవుతది, చూపిస్తా. ఇవి చూసే కన్నా మనం కడితే ఒక లుక్ ఎలా ఉంటది అని తెలిస్తే అప్పుడు మనకి తెలుస్తుందండి శారీ ఎలా ఉంటది ఏంటని. ఇది చూసారా ఇలా ఉంటదండి. నీట్గా, రిచ్గా, క్లాస్గా, అఫీషియల్గా ఉంటాయి ఈ శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి 5150 రూపీస్లో వస్తుంది. కొరియర్ కూడా ఉందండి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా పడతాయి, షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. ఇది పళ్ళు. గద్వాల్ సీకో శారీస్ లోనే ఇవి బుటీస్ వచ్చాయండి. ఇంతకు ముందు మనం చూసినవి బుటీస్ లేవు, ప్లెయిన్ వస్తుంది. ఇవి వచ్చేసి లోపలంతా కూడా బుటీస్ వస్తుంది. బార్డర్ అయితే సేమ్ అన్నమాట, అన్నిటికీ కూడా డిజైన్ చేంజ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చి మనము బుటీస్ శారీస్ చూస్తున్నాము. గద్వాల్ సీకోలోనే బుటీస్ వచ్చినాయి. అండ్ పళ్ళు కూడా ఈ విధంగా రిచ్ గా ఉంటుందండి. చాలా బాగుంది ఇది కూడా చూడండి. ఇంతకు ముందు వచ్చిన పళ్ళుస్ మనకి లైన్స్ టైప్ లో అలా వచ్చినాయి కదా, ఇది ఇంకొంచెం పెద్ద పళ్ళు వస్తుంది అండ్ డిజైనర్ వస్తుంది అనమాట. ఈ శారీస్ వచ్చేసి కాస్ట్ మనకి 7750 రూపీస్ అండి. గద్వాల్ సీకో శారీస్ ఇవి అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి మనకి, అందుకే ఈ కాస్ట్ ఉన్నాయి. అది ఫెస్టివల్ కలెక్షన్ కాబట్టి మంచి పట్టు కలెక్షన్ అయితే చూస్తున్నాము. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం అవి కూడా. వాటికి వీటికి డిఫరెన్స్ ఒకటే, సేమ్ మనకి లోపల బుటీస్ వస్తాయి, అవి బుటీస్ రావన్నమాట. అండ్ పల్లూస్ కూడా ఇవి రిచ్ పల్లూస్ వస్తాయి. అండ్ ఇవి చూడండి, ఇది వచ్చేసి ఇంకొక sari, green and magenta shade అన్నమాట. ఇట్లా వస్తుంది లైన్స్ పళ్ళులో. అది వచ్చేసి బుటీస్ ఇలా అండి. ఇంకా మొత్తం ఓపెన్ చేయండి, ఇలా చూడండి, మీకు చూస్తే ఐడియా వచ్చేస్తుంది శారీ ఏంటనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెజంతా అండ్ ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ లుక్, ఇట్లా వస్తుంది పళ్ళు. ఇదంతా శారీ, ఇటు శారీ వస్తుందండి. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇదంతా పళ్ళు, ఇది శారీ. ఈ బూటీస్ వచ్చేసి మనకి గోల్డ్ సిల్వర్ రెండు కలిసి వచ్చాయండి. ఇప్పటి వరకు గోల్డే చూసాము. ఈ శారీకి బార్డర్ లో కూడా సిల్వర్ వచ్చిందండి, సిల్వర్ వీవింగ్ వచ్చింది. అండ్ లోపల శారీలో వచ్చేసి గోల్డ్ సిల్వర్ తో బుటీస్ వచ్చాయి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇట్లా ఉంటది శారీ అయితే. మంచి లుక్ ఉందండి శారీ. చక్కగా మంచి బ్లౌజ్ తీసుకొని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. గద్వాల్ శారీస్కి బ్లౌజ్ రాదండి, ఇదే కాదు ఎక్కడ కూడా బ్లౌజ్ రాదు. ఇలా ఉంటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. సో సూపర్ లుక్ అండి. లుక్ చూసారా ఎంత మంచి లుక్ ఉంటుందో. అంత సిల్వర్ మీద డార్క్ కలర్తో వచ్చేసరికి ఆ లుక్కే వేరండి. సో దీనికి కూడా మంచి మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకొని కాస్ట్లీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొరియర్ కూడా ఉందండి షాప్ నుంచి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇంకొక శారీ చూపిస్తున్నానండి. ఈ కలర్స్ చూసుకోండి, మీకు శారీ కలర్, ఇది పళ్ళు కలర్ అన్నమాట. ఇలా వస్తుంది, తెలుస్తుంది కదా, ఇలా తెలిసిపోతుంది ఈజీగా. ఇది పళ్ళు, ఇది శారీ కలర్. చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి. మీకు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒక్క కలర్.
నెక్స్ట్ దానిలోనే చూడండి డిఫరెంట్గా ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇందాక మనం ఓపెన్ చేసిన ఒక శారీ, అది ఇది శారీ కలర్, అది పళ్ళు కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది కాంట్రాస్ట్ వచ్చాయి అన్నమాట. ఇలాగా అన్ని కూడా కలనేత షేడ్స్, చక్కగా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఈ శారీ చూడండి, ఏ శారీకి ఆ శారీ అండి. ఇది ఇంకా traditional colour, green and magenta వచ్చింది. ఇలాగ మనకి డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఇవే కాదు, ఇంకా షాప్ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి బూటీస్ వచ్చిన శారీస్ 7750 ఆ రేంజ్లో ఉన్నాయండి. ఈ శారీ ఒకటి చూద్దాం, అంతే 7750 రూపీస్ అన్నమాట. ఇలా ప్రతిదీ కూడా మనకి కాస్ట్ అయితే ఉంటాయి. నేను చెప్పినవన్నీ కాస్ట్ చూసుకోవచ్చు, లేకపోతే మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి అడగండి, కాస్ట్ చెప్తారు. అలాగే మీకు కొరియర్ కూడా పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మనం బుటీస్తో చేసాం కదండి, బుటీస్ కాకుండా ఇలా సెల్ఫ్ చెక్స్ వస్తాయి కొన్ని శారీస్కి. ఇవి ఇంకా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, చూద్దాము. ఇట్లా వస్తాయండి, సెల్ఫ్ చెక్స్ వస్తాయి అన్నమాట, లైన్స్ టైప్లో. ఇది వచ్చేసి పళ్ళు డార్క్ కలర్తో వస్తుంది ఇట్లాగా, అదిగోండి అది పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా గ్రే కలర్ వచ్చి దీని మీద లైన్స్ వచ్చాయి చూడండి. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా ఉంటాయండి ఈ శారీస్. ఏంటంటే ఇంకా మనకి తక్కువ కాస్ట్కే వస్తున్నాయి. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీసే వస్తాయండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి ప్రైస్ 5450 రూపీస్ అండి. 5450 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కలర్ చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది గ్రే కలర్కి ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అలా వస్తుంది. నేరేడు పండు కలర్ అంటారు కదా, ఇలాగండి. సో కలర్ అయితే ఇలా ఉంటుంది ఈ విధంగా. ఇప్పుడు చూసాం కదా 5000 ఆ రేంజ్లో, ఆ వాటిలోనే 5450 రూపీస్ అండి. వీటిలోనే ఇంకా కలర్స్ చూద్దాము. కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. 5450 రూపీస్ లోనే మనకి ఈ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. గద్వాల్ సీకో శారీస్. ఇదేంటంటే సెల్ఫ్ చెక్ వస్తుంది, చెక్ కూడా కాదు, లైన్స్ వస్తాయి అనమాట. శారీ మొత్తం కూడా ఇలాగా సెల్ఫ్ లైన్, సెల్ఫ్ కాదు కాంట్రాస్ట్ తోని లైన్స్ వస్తాయి. సో ఇలా అన్నమాట. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ పళ్ళు చూసారు కదా, రిచ్ లుక్ ఉంటుందండి. సో ఇలాగా మనకి ఇంకా కలర్స్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. లేదంటే నేను చూపించే కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇట్లా మీకు శారీ కలరు, పళ్ళు కలరు తెలుస్తున్నాయి కదా, బార్డరు ఇట్లా చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. ఇట్లా ఉంటాయి. 5450 రూపీస్లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలరు నేను చూపించేది చాలా తక్కువ అండి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. కాస్ట్ కూడా చూడండి 5450.
సో ఇవన్నీ కలెక్షన్ ఇంకా చాలా ఉంది. స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే మనము కొయంబత్తూర్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. కోయంబత్తూర్ పట్టు అనొచ్చు, ఎందుకంటే చూడగానే పట్టు లుక్కే వస్తున్నాయి. కోయంబత్తూర్ సిల్క్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి మనకి 7,950 రూపాయల దగ్గర నుంచి శారీస్ ఉంటాయండి. మంచి పట్టు కలెక్షన్ చూడండి, చాలా చాలా బాగుంటది. ఇలా లైన్స్ తో మనకి ఇది డిజైన్ చేశారు. ఇది వచ్చేసి పైన రుద్రాక్ష బోర్డర్ అండ్ పికాక్ డిజైన్ తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి శారీ పళ్ళు ఇదండి. ఇదంతా రిచ్ పళ్ళు ఉంటుంది, విత్ టాజిల్స్ ఉంటాయి. శారీ మొత్తం కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అండ్ చిన్న ఫ్లవర్ బూటీ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఒక్కసారి చూద్దాం, ఎంత బాగుంటే మనం వేసుకోకుండా ఉండలేం కదా. ఇలాగే వేస్తాను. ఇదిగోండి, మీకు లుక్ తెలుస్తుంది. ఇట్లా వస్తుందండి శారీ, ఇలా ఉంటుంది. ఫోర్త్ ఫోల్డింగ్ లో చూపిస్తున్నా. చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, కలర్ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి వచ్చి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సో ఈ ఫెస్టివల్ కలెక్షన్ లో మనకి మంచి పట్టు అండి, కోయంబత్తూర్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ చెప్పాను కదా, 7,950 రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి. 10,950 ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయండి. వీటిలో కలర్స్ డిజైన్స్ చూసేద్దాము. శారీ మొత్తం క్రీమ్ అండి, క్రీమ్ కలర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి గ్రీన్, బార్డర్ కూడా గ్రీన్ లోనే వస్తుంది. ఇలాగా ఇలా చూపిస్తాను, ఇంకా మనకి తెలుస్తాయి కదా శారీస్ ఏంటి లుక్ అనేది. ఇట్లా ఉంటుంది శారీ. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి అంటే దీని ప్రైస్ ఎంత అనేది తెలుసుకోవచ్చు. నేను సుమారుగా చెప్పానండి. 7,950 దగ్గర నుంచి 10,950 వరకు కూడా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 10,950 అండి. చెప్పాను కదా ఇలాగా. ఇది ప్యూర్, ఇంకా మొత్తం అంతా జరీ లైన్స్ చెక్స్ వచ్చేసాయి అనమాట. హెవీ క్వాలిటీ కాబట్టి ఇంకా 10,950 రూపీస్ అండి ఇది. ఒక్కసారి చూద్దాం అసలు ఈ కాస్ట్కి ఏంటి దీని స్పెషల్ అనేది. ఇదిగోండి, శారీ మొత్తం జరీ వీవింగే, చెక్స్, చిన్న చిన్న చెక్స్ అండ్ లోపల కూడా బుటీస్ డిజైన్. పళ్ళు కూడా హైలైట్ ఉంటది, బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు చూసేద్దాం, కల్నేత షేడ్ పళ్ళు ఇదిగోండి ఇలా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఉంటాయండి, మొత్తం కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇది వచ్చేసి ఒక్కసారి చూసేద్దాము.
చూసారా ఎంత రిచ్ లుక్ ఉంటుందో. బ్రైడల్ కలెక్షన్ అని కూడా చెప్పొచ్చు అండి. అంత బాగున్నాయి శారీస్ అయితే. అండ్ పళ్ళు ఇది సూపర్ ఉన్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి కోయంబత్తూర్ సిల్క్ శారీ. దీనిలోనే కలర్స్ డిజైన్స్ చూసేద్దాం. ఇది ఒక కలర్ అండి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి బుటీస్ వస్తుంది గంధం కలర్తో. అండ్ బార్డర్ హైలైట్ ఇలా ఉంటుంది బార్డర్. ఈ శారీ ప్రైస్ అయితే 8950. ఆల్మోస్ట్ నేను ప్రైజెస్ చెప్తాను, మీకు ఏదైనా మిస్ అయినా కొరియర్ నెంబర్ ఇస్తాను కదా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరు ప్రైస్ తెలుసుకోవచ్చు, కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇది ఆరెంజ్ అండ్ చాక్లెట్ కలరు. దీని ప్రైస్ వచ్చేసి 8950. కోయంబత్తూర్ అండి, కోయంబత్తూర్ సిల్క్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ లైట్ కలర్లో కావాలనుకుంటే ఇలా అండి. హాఫ్ వైట్ వచ్చి ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది పళ్ళు. అండ్ పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్కి మనకి కల్నేత షేడ్లో గ్రీన్ వస్తుంది. ఇలా శారీ బార్డర్ చూసారా, సూపర్ బార్డర్ అసలు పికాక్ డిజైన్తో వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 7950 అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దండి. 7950 రూపీస్లోనే. నేను 10,000 శారీ అనుకున్నా, ఎందుకంటే మొత్తం వీవింగ్ వచ్చేసింది, చాలా హెవీగా ఉంది శారీ, 10,000 ఉంటుందేమో అనుకున్నా. 7950 రూపీసే ఉందండి. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా చాలా బాగుంది, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా ఎక్కువే ఉండొచ్చు. ఇది పళ్ళు సేమ్ ఇంతకు ముందుది. ఇది వచ్చేసి లైన్స్ వచ్చాయి, ఇది చెక్స్ వచ్చింది. ఇది డిఫరెన్స్ అన్నమాట. సో దీని ప్రైస్ చూద్దాం. ఇది వచ్చి 8150 రూపీస్ అండి. బార్డర్ అయితే సేమ్, ఇంకా మనకి ఇలా పికాక్ బార్డరే వస్తుంది. ఇది 8150. అడ్డు లైన్స్ కూడా వచ్చాయి, దానికి ఓన్లీ నిలువు లైన్స్ అలా వచ్చాయి అంతే. కలర్ చూసారా, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. అసలు ఈ పళ్ళు కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. 8950 రూపీస్ అండి. ఇలా ఉంటుంది శారీ మొత్తం బుటీస్ వచ్చాయి ఇట్లా లీఫ్ డిజైన్తో, లైన్స్ కూడా వస్తాయి. సో ఇది ఇంకొక డిజైన్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. కలర్స్ అయితే ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి కలర్స్. సేమ్ దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. గ్రీన్ అండ్ లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్లో లైట్ వస్తుంది. And next sari orange and black colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం అంతా చెక్స్ వస్తాయి శారీ మొత్తము. ఇట్లా ఆరెంజ్ కలర్లో పళ్ళు వస్తుంది. 8950కే ఉందండి ఈ శారీ. ఇది కూడా 10,000 ఉంటుంది అనుకున్నాను, చెక్స్ ఎంత హెవీగా వచ్చినాయి కదా. ఇది 8950 రూపీస్లోనే ఉంది. నెక్స్ట్ క్రీమ్ చెక్స్ ప్యాటర్న్లో అండ్ పళ్ళు వచ్చేసి పింక్.
ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 9150 అండి, 9150. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. రేట్ చూడండి, 8950 రూపీస్లోనే ఉంది. చాలా బాగుంది శారీ అయితే. ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో మనకి పికాక్ డిజైన్, డాలర్ బుట్టి వస్తుంది. చాలా different. And maroon and green shade వచ్చిందండి. Next pink and mustard yellow, పెద్ద చెక్స్ వస్తాయి పీకాక్ డిజైన్తో, మస్టర్డ్ ఎల్లో పళ్ళు వస్తుంది. ఈ శారీ ప్రైస్ 9150 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. వైలెట్ అండ్ ఇది మెంతి గ్రీన్ అంటారు కదా, అది మెంతి కలరు. 9150 రూపీస్ అండి. శారీ అయితే బాగుందండి. కలర్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి, అసలు చాలా చాలా బాగున్నాయి. ఇలా అన్నమాట శారీ. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది. సో ఇది చెక్స్ వస్తాయి, లోపలంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి శారీ. ఇంకా మనకి కలర్స్ అయితే చాలా ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. మీరు నియర్ బై ఉంటే 6 YARDS అయితే విజిట్ చేయండి. అడ్రస్ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించాను. సో అది తీసుకొని మీరు చక్కగా ఈజీగా వచ్చేసేయచ్చు అది పట్టుకొని. నెక్స్ట్ ఈ కలర్స్ అనమాట, గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. 9150 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది చెక్స్ వస్తాయండి. శారీ మొత్తం చెక్స్, గ్యాప్ బార్డర్స్ వస్తాయి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 8950 రూపీసే. మొత్తం అంతా కాస్ట్లీ అండి. ఫెస్టివల్ కలెక్షన్ చూస్తున్నాం మనము. బ్రిక్ షేడ్ వస్తుంది ఇదైతే, చాక్లెట్ కలర్తో ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. 9150 రూపీస్. ఈ శారీ కూడా బాగుంది, ఒకసారి చూద్దాం. అసలు ఓపెన్ చేస్తే దేనికి అదే మంచి లుక్ అండి. ఇట్లా వస్తుంది శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా బాగుంటాయండి. కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చూసారు కదా. సో మీకు ఏదైనా నచ్చితే కనుక ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోండి. ఇట్లా ఉంటుంది శారీ.